జర్నలిస్టులో ఓవరాల్గా తీసుకుంటే నేను ఈ రీసెంట్లీ ఇప్పుడు Press Club ఎలక్షన్లో అప్పుడు అప్పుడు మేము గెలిచేటప్పుడు కూడా చూశాను, జర్నలిస్టులు అయితే బహుశా వందకు పైగే ఉన్నారు, తక్కువ అయితే లేరు.
Warangal తూర్పు సైడ్.
ఆ Warangal తూర్పులో వందకు పైగే ఉన్నారు. Warangal లో వందకు పైగా ఉన్న జర్నలిస్టులు అప్పుడు గత ఏది కరోనా సమయంకు ముందు, నేను చెప్పేది కరోనా సమయంకు ముందు అంతా ఉన్నారు. ఈ కాలం ఇంకా గడిచిన కొద్దీ చాలా ఛానల్స్ కానీ పేపర్స్ కానీ వస్తున్న తరుణంలో చాలామంది కూడా వివిధ మండలాల్లో, వివిధ గ్రామాల్లో, వివిధ ఏది జిల్లాలో పనిచేసిన జర్నలిస్టులు కూడా మన Warangal కి వచ్చేవారు వచ్చారు, వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. కొద్దిగా సంఖ్య పెరిగింది సంఖ్య పెరిగింది. దాన్ని ఉద్దేశించే కూడా కరోనా అయిపోయినాక కూడా గతంలో ఈ ఎలక్షన్లకు ముందు పోయే ముందు కూడా ఎంతమంది జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళ క్రైటీరియా ఏంది, ఎవరెవరు ఎంత ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, వాళ్ళకు అక్రిడిటేషన్స్ ఏమున్నాయి, ఆ ప్రతిపాదన వెంబడే గతంలో కొంత లీస్ట్ అవుట్ చేసిందని తెలిసింది. ఆ లీస్ట్ ప్రకారం ఉన్న జర్నలిస్టులకు అందరికీ వస్తున్నాయని ఒక సంతోషం అయితే వ్యక్తం జరిగింది గతంలో. కానీ ఇప్పటి వరకు పోతుండే ఇంకా జర్నలిస్టులు చాలామంది పెరుగుతున్నారు. ఆ పెరగడే క్రమంలో యూనియన్ నాయకులని, జిల్లా నాయకులని చాలామంది వాళ్ళు కూడా పెరిగిపోతున్నారు. గతంలో ఒకటి రెండు యూనియన్లు ఉండేది, ఇప్పుడు ఒకటి రెండు యూనియన్లు పోయి నాలుగు ఐదు యూనియన్లకు వచ్చేసింది. ఈ యూనియన్ల ప్రక్రియ కూడా రోజు రోజు పెరిగిపోతుంది. వాళ్ళ సభ్యత్వాలు వచ్చిన వాళ్ళకి ఎవరు వచ్చినా కూడా కొంతమంది ఈ రీసెంట్లీ కూడా నేను చూశాను, చాలామంది సభ్యత్వాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఏం పనిచేస్తున్నారు, ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏ పత్రిక ఏ మీడియాలో పనిచేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, వాళ్ళ అనుభవం ఏమిటిది, వాళ్ళు ఏ విధంగా వార్తలు రాశారు, అసలు వాళ్ళు జర్నలిస్టులా కాదా, అసలు యూనియన్ నాయకులు ఎందుకు ఇట్లా, అసలు వాళ్ళు నిజమైన జర్నలిస్టులా, వాళ్ళు నిత్యం వార్తలు సేకరిస్తున్నారా, ఏ విధంగా ఉన్నారు, నిత్యం వార్తలు సేకరించే వాళ్ళు కూడు గూడు లేకుండా నిత్యం రోడ్లపై తిరుగుతున్నారు జర్నలిస్టులు. ఆ జర్నలిస్టులను గుర్తించకుండా ఎవరికి పడితే వాళ్ళకి సభ్యత్వాలు ఇస్తూ ఇవాళ యూనియన్లు నాయకులను చెప్పుకుంటూ గొప్పగా పోతున్నారు. దా యాజ్ ఏ జర్నలిస్ట్గా నేను ఏ యూనియన్లో ఉన్నా కూడా నేను ఆ యూనియన్ని తప్పు పట్టాడా అని నేను చెప్పట్లేదు. ఏ ఏ యూనియన్ అయినా కానీ ఆ యూనియన్లో సభ్యత్వాలు ఇచ్చే ముందు వాళ్ళకి ఏ విధంగా తీసుకుంటున్నారు సభ్యత్వాలు, వాళ్ళ అసలు వాళ్ళకు వృత్తి ఏంటిది, వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు, వాళ్ళు వార్తలు రాయగలుగుతారా, వార్తలు తీయగలుగుతారా, ఏ విధంగా వాళ్ళు జర్నలిస్టులుగా వస్తున్నారు, అనుభవం ఉందా లేదా, జర్నలిజం చేసిందా, సరే ఓకే, జర్నలిజం చేయకపోయినా ఏ విధంగా వచ్చారు వాళ్ళు, వాళ్ళు ఫీల్డ్ ఏ విధంగా వచ్చారు. ఈ రోజున ఈ డబుల్ బెడ్రూమ్ల గురించి ఎవరు పడితే వాళ్ళు దండలు వేసుకుంటూ ముందుకొచ్చి కూర్చుంటామని నమస్తకు నాశనం అవుతుంటూ ముందు చీరలో కూర్చుంటూ ప్రతి రాజకీయ నాయకులు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ప్రతి రాజకీయ నాయకులు ప్రోగ్రాంలు కవర్ చేస్తున్నారు. ఆ కవరేజ్ కాడికి నేను జర్నలిస్ట్ నన్ను గల్లెగరేసుకుంటూ వస్తున్నారు, పోలీసుల దగ్గర మాట్లాడుతున్నారు, అధికారుల దగ్గర మాట్లాడుతున్నారు.